మీ చెల్లె రాకముందు నన్ను ఎట్లా చూసుకున్నావు, ఇప్పుడు కూడా నువ్వు నన్ను అట్లనే చూసుకోవాలి.
Hello Rishi stylish official friends ని మర్చిపోద్దు, చెల్లొచ్చింది.
ఆవు.
జో జో నువ్వు సెకండ్ జ్యోతి దగ్గు.
ఓకే, నేను చూసారా చల్ల ఉంటుంది.
పెద్దలు వేసిన అక్షతలు, దేవుడు పంపిన దీవెనలు, దివిలో కుదిరిన దంపతులు.
చెప్పా, ఎందుకు అంత ఫాస్ట్ గా నడుస్తున్నావు రిషి? నిన్ను అందుకోలేకపోతున్నాము.
మా చెల్లి వచ్చిందిగా.
ఏడుస్తున్నా.
కష్టాలు ఎన్నైనా నీ కోసం పడతాను, మన అమ్మను
చదవాలన్నావు చూసిన మా చెల్లెని.
నిన్ను హెల్పిస్తా, నువ్వు హెల్పిస్తా చూసినా.
బీటెక్ చదివిన వాళ్ళు కూడా దీని అంత సంపాదించింది.
అర్థమైందా?
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా.
కంటే నాకెవరున్నారే నా చెల్లెమ్మ, నన్ను కన్నా తల్లి. Hey guys, welcome back to our channel.
యాక్చువల్గా వాళ్ళ చెల్లి వచ్చిందని వాడు కార్లో కూర్చున్నాడు. మేము పో- ఆ వాళ్ళ చెల్లెని పిక్ చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాం.
వాళ్ళ చెల్లి వస్తుంది, మాకు చాక్లెట్ తీసుకొస్తుంది.
ఎయిర్పోర్ట్ పోతున్నాం. చాలా రోజు, ఒక సెవెన్ మంత్స్ అవుతుందా?
ఈ సరానిగా ఎడబెట్టాలి అడబెడతాడు ఇక.
ఎవరు అంత లేదు.
అంతలా ఇక సొంత చెల్లి వచ్చిందంటే సొంత చెల్లి వచ్చిందంటే పక్కా చెల్లిని పక్కకే పెడుతుంది.
ఆమెను ఎట్లా చూసుకున్నా నన్ను కూడా ఇట్లనే చూసుకోవాలి. అంత సినిమా లేదు.
ఏడుస్తుంది
ఇప్పుడు లొల్లి పెట్టుకుంటా పోయి.
సో గాయస్, మేము ఎక్కడికి వెళ్ళాక ఏంటి ఎట్లా వస్తుంది?
ఇక మోనికకి నేను కనిపించ, సన కనిపించదు, ఎవరు కనిపించరు, మొత్తం అంతే అయిపోయింది అయిపోయింది guys.
నాకెందుకు కనిపించరే? ఆమె అడిగావు, నువ్వు మీ అన్నని అడుగు.
అంత లేదు రిషన్న, మీ చెల్లె రాకముందు నన్ను ఎట్లా చూసుకున్నావు, ఇప్పుడు కూడా నువ్వు నన్ను అట్లనే
అడుగు.
Hello Rishi stylish official friends ని మర్చిపోద్దు, చెల్లొచ్చింది.
చూసుకోవాలి. ఆవు. ఇప్పుడు మీ చెల్లి వచ్చిందని నన్ను మర్చిపోతావా నువ్వు?
ఏం
ఇగో వీళ్ళు ఎక్కిరిస్తారు నన్ను. చెప్పాలి మా చెల్లె నువ్వు ఒకటే అని చెప్పి.
కాదు, మీ చెల్లొచ్చిందని మమ్మల్ని మర్చిపోతా ఉంటావా?
మమ్మల్ని కాదు, నన్ను ముఖ్యంగా, నన్ను ముఖ్యంగా నన్ను.
చెప్పు.
అంటే ఇప్పుడు మీ చెల్లి వస్తే నేను దూరం పెడతాను అంటుంది మౌనిక అక్క.
ఎవరిని మర్చిపోను, నాకు అందరు ఒకటే, అందరు చెల్లెళ్ళు.
అందరూ అనొద్దు, నేను నేను ఆ జ్యోతి నన్ను.
సరే ఇద్దరు జో జో నువ్వు సెకండ్ జ్యోతి దగ్గు.
ఓకే, నేను చూసారా చల్ల ఉంటుంది.
పెద్దలు వేసిన అక్షతలు, దేవుడు పంపిన దీవెనలు, దివిలో కుదిరిన దంపతులు.
ఛీ, ఎంత చండాలంగా చెప్తుంది.
నాతో పెట్టుకోవద్దు, ఇట్లానే ఉంటది మీ అందరికి.
రిషిబాయ్ మస్తు హ్యాపీగా ఉన్నాడు ఈరోజు. పొద్దు పొద్దుగాల అయ్యో చెల్లొస్తుంది చెల్లొస్తుంది లోవండి అందరు లోవండి అంటుండు. నన్ను కూడా పడుకున్నదని లేపుండు.
కావాలి.
ఎంత మెల్లగా నడుస్తారు ఎందుకు ఆమె వచ్చిందంటే?
నవ్వు నవ్వు, ఇప్పుడు ఏడుస్తాడు రుచి పోగానే అంటది అలా చెల్లొచ్చు.
నవ్వడం కాదు. ఏయ్ ఒకవేళ నేను ఏడుస్తే అది కట్ చేయండి వీడియో, ఓకేనా?
కాదు, ఇక పోగానే ఇటు రుచి అలా చెల్లొచ్చు ఉమ్ అంటది. అదే అంటది చూడండి, ఖచ్చితంగా అట్లా పెడుతుంది. ఆ అంటది కోతి లెక్క.
ఫస్ట్ మొంగనే రిషాన రాలేడని చెప్దాం.
ఆ, రా- ఆ, రాలేదని చెప్పాను.
చెప్పండి.
ఎట్లా ఫీల్ అవుతుందో తెలుసా? రాడు నాకు తెలుసు.
రుచి, మీ చెల్లె చాక్లెట్ తీసుకొస్తే మాకు ఇస్తావా కొన్ని?
అన్నీ మీరే తీసుకోండి తల్లి.
అట్లా నువ్వు నన్ను మర్చిపోవద్దు బ్రో.
అరే సరే, అరే సనా సనా దేవుడు ఇచ్చిన చెల్లె కాదు, దయ్యం.
సనా
చెల్లె కాదు, చాలా దృష్టి చెల్లె. మీ సొంత చెల్లె వస్తుంది పద.
కాదు, నా సొంత చెల్లెతో పాటు సనా కూడా నాకు చెల్లె.
ఆ ఆ నీ అమ్మ కుళ్ళు మొహం నానా.
ఒకటి అర్థమైంది, ఎయిర్పోర్ట్ లో టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ఎందుకు తొందర రమ్మంటారు, ఎందుకంటే మనం నడిచేసరికి సగం జిందగీ అయిపోతుంది కాబట్టి. Hi bro.
ఏం చేశారు లోపల ఇంకా?
హెయిర్ హాస్టల్ కదా శంషాబాద్ లో, అడుగు.
అప్ప ఎందుకురా అంత ఫాస్ట్ గా నడుస్తున్నావు Rishi, నేను అందుకోలేకపోతున్నాము.
నా బేస్ హైదరాబాద్ కాదు.
మా చెల్లె వచ్చిందిగా.
అబ్బా చూసా సనా, నేను దూరం పెట్టేసాడు ఈ రోజు నుండి. లైట్ సనా అంటున్నా,
నువ్వు మీరే రైట్ అందరు.
నువ్వు ఫస్ట్ లైట్. ఎస్ జుండు అయితే స్విచ్ తో సమానం. చెల్లెడికి వస్తే లోపలికి పంపించారు మరి
దాన్ని లిఫ్ట్ అంటారండి, ఎలివేటర్ అంటారు.
లిఫ్ట్ అన్నారు దాన్ని.
It's called airport.
నువ్వు ఎప్పుడు పోతావు? Rishi కూడా మొన్న వాళ్ళ అమ్మతో ఏమంటుందంటే, మమ్మీ నేను హైయెస్ట్ స్టడీ కోసం ఫారెన్ పోదామంటే వాళ్ళ అమ్మ అవునా నాన్న ఏ స్టడీ అంటుంది.
మనం ఉన్న స్టడీస్ చదవలేకనే యూట్యూబ్కి వచ్చినాం, మళ్ళీ హైయర్ స్టడీస్ ఉంటాయి.
ఆంటీ ఆంటీ కూడా ఏ ఏ స్టడీ నానా అంటుంది మంచిగా. అంటే ఏం చదువుతావు నానా అంటుంది. నేను షాక్.
అమ్మో, Rishi చదివితే ఐఏఎస్ ఐపీఎస్ అవుతాడు. షేట్, ఇలాంటి వాళ్ళు చూడాలంటే మళ్ళీ నేనే ఏరోస్టల్లో జాయిన్ అయ్యి Rishi sir how can I help you అని అంట.
నేను కూడా నెక్స్ట్ మంత్ నుంచి కాలేజ్ పోతున్నా.
ప్లీజ్ పక్కకి దెంగే.
సనా కాలేజ్కి పోతుందంట.
సరే టెన్త్ పాస్ కాలే, సెవెంత్ క్లాస్ చదివింది.
అయితే ఐఏఎస్ స్టడీస్ పోవాలంటే
లేదు, నేను ఈసారి టెన్త్ ఎగ్జామ్స్ రాసి రిషానా తోటి కాలేజ్ ఫీజు కట్టించి కాలేజ్ పోతున్నా.
అవన్నీ స్టడీస్ ఏ పార్ట్, కానీ టెన్త్ చదవాలన్నా చూసినా మా చెల్లెని.
ఏ
నిన్ను చదివిస్తా, నువ్వు చదివిస్తా అన్న చూసినా
బీటెక్ చదివిన వాళ్ళు కూడా దీని అంత సంపాదించారు.
ఆ, అర్థమైందా
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మ, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా.
కానీ అది ఏందో ఇంత సంపాదించినా ఇది మాత్రం పెరగలేదు శాలరీ పెరగలేదు.
ఎవరికి? ప్లీజ్, నీకు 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 లేదేమో కానీ నాకైతే ఆ మాత్రం అవుతుంది. నువ్వు ఏ రోస్టర్ జాబ్ చేస్తావు కానీ నువ్వు ఏం మాట్లాడితే ఏం తీసుకుంటావో అది కూడా నీకు తెలియదు.
బ్రెయిన్ లెస్ అంటుంది.
బ్రెయిన్లెస్ ప్రియా.
ఫస్ట్ మా చెల్లేడి ఏది,
ఏ రేపు పోగేలా చెల్లమ్మా అంటవా? అన్నయ్య
మాది మిడిల్ క్లాస్, ఎంత ప్రేమ ఉన్నా సరే పైకి చెప్పాము అంతే.
అన్నయ్య అని చీముడంతా తుడుస్తుంది. కానీ సనానైతే నువ్వు దూరం పెట్టాలి నాకు ఫైవ్ డేస్.
అయ్యా మంచి మంచి మంచి
ఏయ్
అప్పుడు అరే నిజంగా చెప్తున్నా, నిజంగా సనా దూరం అయిపోతుంది గైస్.
అంత సీన్ లేదు. సనా సనానే, మా చెల్లి మా చెల్లెనే, ఇద్దరు ఒకటే.
ఎట్లా ఒకటి అది ఆమె సన్నగా ఉంటుంది, దున్నపోతులు ఉంది. ఆ ఇద్దరు తెల్లగా వచ్చింది డాక్టర్ మేడం.
చూపియా నమ్మక చూపియా సర్ప్రైజ్.
ఒక బ్లాక్ బాయ్ మీ అన్నయ్య ఉంటాడు అక్కడ.
అంత గాడి మా అన్న.
ఏమంటుంది?
అందగాడు మా అన్న.
ఏ జుట్టు మాత్రం చాలా పెంచావు.
పైకి కన్నా.
అన్నయ్య నువ్వు
ఏడుస్తుండు.
కష్టాలు ఎన్నైనా నీ కోసం పడతాను. మన అమ్మను కంటే నాకెవరున్నారే నా చెల్లెమ్మ, నన్ను కన్నా తల్లి.
Emotional time. అక్కడ ఆంటీ వస్తుంది కూడా, వాళ్ళిద్దరు ఏడుస్తున్నారు. ఆంటీ ఆంటీ వస్తుంది. రే ఇటు ఇటు పెట్టు. వాళ్ళ అన్నయ్య గుర్తొచ్చినట్టు మేము పిచ్చులు వచ్చిన వాళ్ళమంతా. సరే ఏడవకురా. ఆంటీ కూడా వచ్చింది, జాయిన్ అవుతుంది ఇప్పుడు ఏడుతాయి. మీ అమ్మ మీ అన్న ఒక్కడే గుర్తొచ్చిన, మేము గుర్తురాలే.
దా
అంటే మాకు ఇష్టం లేదు. కూరకి తినొచ్చింది గైస్, గట్టి పట్టుకుంటుంది కావాలని.
ఏంటి
ఎందుకు వచ్చావు జ్యోతక్క? జ్యోతక్క జ్యోతక్క అంటారు అందరూ, అదే హైలైట్ అనిపిస్తుంది నాకు.
మొత్తం మోడల్ మోడల్ అంటున్నా.
బంగారం
ఏం వండుతున్నావు మరి?
కాదు ఈమె రాగానే ఈమె ఈమె రాగానే ఏం చేసింది తెలుసా జ్యోతి?
అక్క బంగారం, అక్క బంగారం అంట.
క్యారెట్ తిని క్యారెట్ లో అవుతావా?
ఆగ కాదు కాదు, ఈమె రాగానే ఏం చేసింది తెలుసా? ఒక వీడియో కాల్ చేసి, ఏ చూడు నేను ఏసీలో వండుకున్నా అని చెప్పింది. ఏమో నాకు తెలియదు.
మా ఫ్రెండ్ అక్కడ మాకు ఏసీ ఉండవు కదా, హీటర్స్ ఉంటాయి కదా. సో చూడు మంచిగా నేను ఏసీలో పండుకున్నాను అని.
ఆ ఏసీ తెచ్చి ఇక్కడ ఫిక్స్ పెడతామో
ఎందుకురా
ఆహా ఎంత బాగుందో,
అక్కడికి ఇక్కడ తేడా ఏముంది?
ఏసీ ఉంది.
ఏసీ కాదు అది కాదు,
అక్కడ మనుషులు తెల్లగా ఉంటారు, ఇక్కడ మనుషులు.
నువ్వు అక్కడలోనే చేసుకో.
బ్రో. నేను కూడా తెల్లగున్నా బ్రో.
కాదు అక్కడలోనే పెళ్లి చేసుకోను, మేము అక్కడికి వస్తాం నీ పెళ్లికి.
ఏ
హాయ్ దోస్తులు.
అబ్బా
రేంపండు ఇలా వెళ్ళి ఇలా వచ్చింది అమ్మ. ఇలా అంటే ఇలా అనుకుంటారేమో, ఇలా వెళ్ళి క్యారెట్ లో వచ్చింది.
అంటే దున్నపోతులా అన్నది నిన్ను అన్నది, కానీ ఫస్ట్ ఉంటే పక్క ఉంది.
అరే దీనికన్నా ఇలా ఉంది. మస్తు స్మార్ట్ అయినా ఒక అబ్బాయిని తెస్తానన్నా తేలే. ఏందే హిందీ I love you.
ఏందే ఏంది? I love you too.
Ego matter ఏంటంటే పాపం ప్రియ ఏమన్నా అంటే నా కోసం ఏం లేకు ఒక తెల్ల దొరని తీసుకురా.
ఎందుకంటే తెలుగు మా వీడియో చూసారు అనుకో, ఓ భువి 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 బాగా ఏడున్నాడు అని అంటారు. అదే తెల్లడండి ఏ వాట్సాప్ వాట్సాప్ అంటారు.
ఎందుకు తీసుకురాలే?
చేసుకో. అరే పట్టు చీరే కట్టుకున్న కెవ్వు కేక అంటూ నువ్వు.
ఎందుకు తీసుకురాలి?
కూరగాయలు కట్ చేసేటోళ్ళు ఉన్నారు,
కొంచెం గట్టి అయిపో.
కూరగాయలు కట్ చేసేటోళ్ళు ఉన్నారు. ఒక ఆయన తెల్ల అబ్బాయి మా దగ్గర.
ప్రియా ఆఖరికైతే అటు సెట్ చేస్తా అన్నది గైస్ ఫైనల్లీ.
ఆయన ఎంత సంపాదిస్తాడు తెలుసా? అక్షరాలు పార్ట్ టైం జాబ్ ఆయన. అక్షరాల వన్ లాక్ మన ఐఎన్ఆర్ సంపాదిస్తాడు జస్ట్ పార్ట్ టైం.
సెట్ అంటున్నా, నెలకు నీకు యాభై, నాకు యాభై.
రండి బాబు రండి, పానీపూరి పానీపూరి.
ఏదో
నీ మొహమే అట్లా లెక్కనే ఉంటది.
చైనీస్.
హలో ఫాజిల్ వాచ్.
ఫాజిల్
ఇంకా ఆయన ఏం ఆయన ఏం చేస్తాడు తెలుసా? జస్ట్ కూరగాయలు కట్ చేస్తాడు, చికెన్ ఏమన్నా ఉంటే క్లీన్ చేస్తాడు.
అంతే. అప్పుడప్పుడు ప్రియా పైన పైన పొట్టు తీసేస్తుంది పోయినాక, అంతే గైస్, ఏం చేయలేం. పాపం గైస్, ఈ రోజు లిటరల్లీ Rishi ఎంత ఏడ్చిండంటే పోంగిన వాళ్ళ చెల్లె ఏడుస్తున్నాడు.
ఫోనే లిఫ్ట్ చేస్తలేడు, దూరం ఫోన్ చేస్తున్నాడు.
వెళ్ళిపోయిండు. మా చెల్లెతో కొంచెం ఎక్కువ ఉంటే ఎమోషనల్ అవుతా అని చెప్పేసి మీరు ఎండింగ్ ఇచ్చేయండి అని చెప్పిండు. సో గాయస్ ఫైనల్ అయితే జ్యోతి వచ్చింది తెలుసు
ఇంకా జ్యోతికి మస్తు వీడియో చేస్తాం గాయ్స్. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
సో గైస్, జ్యోతి కూడా కొత్త ఛానల్ స్టార్ట్ చేసింది. వీలైతే ఈ ఏ వీడియోలో అయితే గల్లీ పోలీసులు అయినా మిగతా ఛానల్ నెక్స్ట్ మా అందరితో తన ఛానల్ వీడియో వస్తుంది.
ఎలా మమ్మల్ని ఎలా సపోర్ట్ చేస్తున్నారో తిన ఛానల్ కూడా, సారీ ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మంచి మంచి కంటెంట్స్.
ఇంకొకటి గాయ్స్, మీ అందరికి ముఖ్యమైన విషయం చెప్పాలంటే నాని గారు కుక్కర్ కొట్టినట్టు కొట్టిండు నిన్న.
అమ్మి అమ్మి నువ్వు నేటి నుండి డమ్మి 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 చెడతా.
వెళ్ళిపోతుంది. అలాది అలాది రొమాన్స్ అట్లా గట్టిగా ఉంటది, మనం ఏం చేయలేము.
గోడలికలు దెగ్గిండు, కుక్కర్ కొట్టినట్టు కొట్టిండు.
దవడలకి దగ్గరికి రమ్మని.
అందుకే నాన్నగారికి దానికి బ్రేకప్ అని
అయిపోయింది.
లాస్ట్ టైం అది కాదు, లాస్ట్ టైం కర్రగే కర్రగే అన్నారు. ఇప్పుడు నా గురించి తెల్లగా వచ్చాను కదా, చెప్పరే.
ఆమె తెల్లడానికి మేము ఎన్ని సబ్బులు పంపించామో తెలుసా Rishi? కష్టార్జితం అంతా మా సబ్బులకు సోపులకే పెట్టిన, అన్ని అన్ని షాంపూలకే పెట్టిన. అందుకే ఇంత పెద్ద జుట్టు పెంచుకొని వచ్చింది. అది తెలుస్తలేదు.
You want see my hair?
Hair. This is wig friends, please.
అవునండి, అది విగ్గు యాక్చువల్గా ఈమె పెట్టించుకుంది.
అమ్మ వచ్చేస్తుంది
పాపం సనాకి వంద టెన్షన్స్, ఏమైతుందో బతకని, అందుకేసం అట్లా ఊడిపోయింది.
ఆవుతో
ఈమెకి ఏం టెన్షన్స్, చదువుకోవాలి, అమ్ముంది అన్నున్నాడు చూసుకోవడానికి.
నాకు కూడా అంతే ఫ్రెండ్స్, రోజు చదివి చదివి హెడ్ ఏక్ వస్తుంది నాకు.
జోక్ ఇంత పెద్ద
చదువుడు తప్ప తినుడు ఎక్కువ ఉంటుంది మా పిల్లది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ షేర్, కామెంట్.
గల్లీ పోరీస్.